Hi all, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీకు ఈరోజు వీడియోలో ఏంటి అంటే, నా ఛానల్కి మీరు ఎందుకు రావాలి, అలాగే subscribe అనేది ఎందుకు చేసుకోవాలి, కమెంట్ ఎందుకు చేయాలి, ఈ వీడియోలో మీకు ఎలాంటి యూస్ఫుల్ ఉండబోతుంది అనే దాని గురించి నేను చెప్పబోతున్నాను, అలాగే మాట్లాడబోతున్నాను. కాబట్టి మీరు ఇప్పటికీ లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి, subscribe చేసుకోండి. ఓకే, అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీకు ఏంటి అంటే ఈ వీడియోలో ఒక డిస్టర్బెన్స్ అయితే ఉండబోతుంది. అవేంటంటే కొంచెం కాకులు ఎక్కువ అరుస్తున్నాయి. సో మీరైతే కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి.
బ్యాక్ టు RVLS world's అంటే ఏంటి అనే దాని ముందు మీరందరూ like, share, subscribe to my channel. ఇప్పుడు ఏంటంటే నా ఛానల్ని మీరు అందరూ ఎందుకు subscribe చేసుకోవాలనే దాని గురించి నేను చెప్పబోతున్నాను. ఇది ఏంటంటే ఒక మనిషికి కావలసిన ఉగాది రుచులు ఉంటాయి కదా, ఈ 6 రుచులు మా ఛానల్లో ఉండబోతున్నాయి. కాబట్టి ఇప్పటికీ లైక్ షేర్ చేయకుండా ఉంటే లైక్ చేయండి, subscribe చేయండి, షేర్ చేయండి. ఒక మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాము. దీనిలో వ్లాగింగ్ ఉంటుంది, డిఎంఎల్ ఉంటుంది, అలాగే ఏంటంటే కుకింగ్ ఉండబోతుంది, మోటివేషన్ ఉండబోతుంది. అలాగే మా చుట్టూ అంటే తిరుపతి అంటే టెంపుల్ సిటీ అందరికీ తెలిసిందే కాబట్టి మా చుట్టూ ఉండే హిస్టారికల్ టెంపుల్స్ అనే వాటి గురించి కూడా మీకంతా ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది. కాబట్టి అంటే నేను మరీ టాలెంటెడ్ కాదు, ఉన్న దానిలోనే నేను 100% ఎంటర్టైన్మెంట్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. Bye all.